హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen.
Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా నైవేద్యంగా పెట్టుకోవాలన్నా సరే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పాయసం కోసం నేను ఇక్కడ ఒక కప్పు సేమియాని తీసుకున్నాను. ఇవి బ్యాంబెనో వెర్మిసెల్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కకు తీసుకొని ఇప్పుడు సేమ్ కప్పుతో ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇదే కప్పుతో పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని తీసుకోండి. ఇక్కడ ఒక కప్పు సేమియా, ముప్పావు కప్పు సగ్గుబియ్యం, అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పు అన్నీ కలిపి 2 కప్పులు అన్నమాట. ఇప్పుడు మనం సేమియాని పక్కకు తీసేసి ఈ సగ్గుబియ్యం అలాగే పచ్చిశనగపప్పుని నీట్గా ఇలా ఒక 2 సార్లు కడిగి తీసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కడిగేసి ఇప్పుడు మనము ఈ శనగపప్పులో తగినన్ని నీళ్ళని వేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. అలాగే సగ్గుబియ్యంలో ఎక్కువ నీళ్లు వేయకుండా జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని వేసుకోవాలండి. సగ్గుబియ్యంలో మనము ఎక్కువ నీళ్లు వేసి నానబెట్టుకుంటాం కదండి, కానీ అలా కాకుండా ఇలా కొద్దిగా నీళ్లలో నానబెట్టుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అరగంట వరకు అలా పక్కన పెట్టేయండి. చూడండి, అరగంట తర్వాత ఈ సగ్గుబియ్యం అనేవి మనకు ఇలా తయారవుతాయి అన్నమాట. పాయసంలోకి ఇలా అయితే చాలా బాగుంటుంది ఈ పాయసము. ఈలోపు ఇక్కడ మనకు ఈ శనగపప్పు కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి మనము సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా వేసి గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ సేమియాని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే మనకు సేమియా ఇలా చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, అలాగే ఈవెన్గా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఈ సేమియాని పక్కకు తీసుకొని ఇదే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క అలాగే 3 లవంగాలను వేసుకోండి. ఇలా మనము పాయసంలోకి చెక్క లవంగ వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మేమైతే కంపల్సరీగా వేస్తామన్నమాట. అంటే మా ముస్లిమ్స్ ఏ పాయసంలో అయినా ఇలా చెక్క లవంగాని యాడ్ చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
వీటిని ఇలా కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు నేనైతే 2 టేబుల్ స్పూన్ల లెక్కని తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనము సేమియా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నీళ్ళని కూడా పోసుకోవాలండి. ఒక కప్పుకి 3 కప్పుల నీళ్ళనమాట. అంటే టోటల్గా మనము సేమియా, సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు 3 కలిపి 2 కప్పులు తీసుకున్నాం కదండి. 2 కప్పులకి 6 కప్పుల నీళ్ళనైతే పోసుకోవాలి. ఇలా 6 కప్పుల నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ నానబెట్టి తీసుకున్న ఈ పచ్చిశనగపప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఈ రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు వీటిని ఉడికించుకోవాలి. అంటే టైం కొంచెం అటు ఇటు కావచ్చండి. నేను ఇక్కడ 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నేను మీకు చెక్ చేసి చూపిస్తాను. చూడండి, సగ్గుబియ్యం అయితే మనకు చక్కగా నానిపోయాయి. సారీ అండి, ఉడికిపోయాయి. చూడండి, సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోయాయి. అలాగే ఈ పచ్చిశనగపప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇలా వీటిని బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఇలా లాస్ట్న యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సేమియాని కూడా నేను మీకు ఇక్కడ చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా మనము చేతితో తీసి నలిపినప్పుడు ఈజీగా కట్ అవ్వాలన్నమాట. అంటే దాదాపుగా 80% వరకు అయితే సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము పంచదారని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ 2.5 కప్పుల పంచదారని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా 2.5 కప్పుల పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ తక్కువ కావాలనుకుంటే మీరు అటు ఇటు చేసుకోవచ్చండి. అది మీ టేస్ట్ని బట్టి ఈ పంచదార అనేది తీసుకోండి. చూడండి, మనకు పంచదార కరిగేసరికి పాయసం కొంచెం పలచబడింది. ఈ పాయసాన్ని ఇలా పంచదార కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఆ తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేయండి. గ్యాస్ని సిమ్లో పెట్టేసి మనం ఇప్పుడు పాలనైతే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలని తీసుకున్నానండి. ఇందులోకి 2 కప్పుల పాలనైతే పోస్తున్నాను. పాలు పోసేటప్పుడు గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకోండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా పాలని యాడ్ చేసుకొని పాయసాన్ని ఇంకొకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం పాలని ఎక్స్ట్రాగా వేసుకోవచ్చండి. లేదా ఇదే కన్సిస్టెన్సీ సరిపోతుందంటే మీరు 2 కప్పుల పాలను పోసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఈ పాలు బాగా పాయసంలో బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట.
ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇలా యాలకుల పొడి వేసి బాగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, పాయసంలో లైట్గా ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇలా మనకు ఎప్పుడైతే బబుల్స్ వస్తాయో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో ఇంకొద్దిగా పాలని యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందాక కూడా మీకు చెప్పాను. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటున్నాను. ఈ పాయసం కాస్త చల్లారిన తర్వాత ఇలా సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా చాలా టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.